మనం ఏం చేసి మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి? మనం ఏం చేస్తే ప్రియులారా ఈ యొక్క దేవుని యొక్క రాజ్యం వరకు మనం చేరటానికి అవకాశం ఉంటుంది. దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడూ డబ్బు కొరకు ఆలోచిస్తున్నావేమో, లేకపోతే సంపదల కొరకు ఆలోచిస్తామేమో, ఘనత కొరకు ఆలోచిస్తుంటాం, ఇంకా దేని కొరకు దేని కొరకు ఆలోచిస్తాం. కానీ నిజమైన భక్తులు దేని గురించి ఆలోచిస్తారో చెప్పనా? నేను పరలోకం వెళ్ళాలి అంటే నా జీవితాన్ని ఎలాగ మార్చుకోవాలి, ఎలాగ మలుచుకోవాలి, ఎలాగ కట్టుకోవాలి. సంఘం నానా విధములైనటువంటి చాపలు, కప్పలు, పనికిరాని మంచివి చెడు ఎలా ఉంటాయో సంఘములో కూడా అలాగే ఉంటుందని బైబిల్ యొక్క లేఖనం సెలవిస్తుంది ప్రియులారా. అందుకే బైబిల్ చెబుతుంది, ఏ మనుష్యుడు నమ్మదగినవాడు కాదు. 27 సంవత్సరాలు మర్మం విడిచి ఈ రోజు వరకు ఎవరితో సావాసం చేయటం నాకు తెలియదు. నాకు వాక్యం అర్థమైంది, ఈ భక్తి ఏంటో అర్థమైంది, దీని స్థితిగతులు ఏంటో ప్రారంభపు దినాల్లోనే నాకు అర్థమైపోయాయి. నేను మీలాగనే ఒక సంఘంలో పెరిగినటువంటి వ్యక్తిని ప్రియులారా. జాగ్రత్తగా దైవజనుల బోధ విన్నాను నేను. వినటమే కాదు, వచ్చి ప్రియులారా దివారాత్రులు చదువుకున్నాను. అనేక విషయాలు పరిశుద్ధ ఆత్మదేవుడు నా గమనంలోనికి తీసుకొచ్చిన తర్వాత సంఘములో నేను ఎలా ఉండాలో నిర్ణయించుకున్నాను, వెలపట ఎలా ఉండాలో నిర్ణయించుకున్నాను. ఈ లోకాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడు దేవుని గురించి నేను భయపడలేదు ప్రియులారా. నేను అనుకున్నాను, ఒక మంచి దేవుడు నా జీవితంలో దొరికాడు, అతని దృష్టికి నమ్మకంగా ఉంటే నేను అనుకున్నాను, నేను బ్రతికినంత కాలం నాకు ఏ డోకా లేదనుకున్నాను ప్రియులారా. ఒకవేళ ఏమన్నా అయిపోయినా పర్వాలేదు, కానీ అది నీతి ద్వారా జరగాలి, భక్తి ద్వారా జరగాలి, పరిశుద్ధతలో జరగాలి, అది నష్టమైన పర్వాలేదు. Praise lord, హల్లెలూయా. అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క లేఖనాలను మనం ఆలోచన చేసినట్లయితే, మనం గ్రహించి చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు సెలవిస్తుంది ప్రియులారా. చూడండి, మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్య గురుగులను విత్తిపోయెను.
హల్లెలూయా. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఆ ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే మనం ఎక్కడ ఈ భక్తిని చేస్తున్నామంటే ఇహమందే మనం ఈ భక్తిని చేస్తున్నాం. ఈ భూమి మీదనే ఈ సంఘం ఉంది. ఈ భూమి మీద మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య మనం ఈ సహవాసంలో కొనసాగుతున్నాం. కాబట్టి దేవుని కృపచేత మనమందరం కూడా రక్షించబడ్డాం. అయితే మనకు తెలియనటువంటి ఒక పని జరుగుతూ ఉందట. ఏంటంటే ప్రియులారా, మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్యన గురుగులను కూడా విత్తుతున్నారు. ఎవరు చేస్తున్నారు ఈ పని? ప్రియులారా, మన విరోధి అయినటువంటి సాతాను ఏం చేస్తున్నాడంటే, మనం నిద్రపోయినప్పుడు ప్రియులారా, మన మనస్సులో, మన హృదయములో, మన తలంపుల్లో, మన ఆలోచనలో ప్రియులారా, వాడు ఏం చేస్తున్నాడంటే గురుగులు విత్తుతున్నాడట ప్రియులారా. అవి ఏమవుతున్నాయి? మొలిచి పెద్దగా అయిపోయి ప్రియులారా, ఈ గోధుమలతో పాటే అవి కూడా చక్కగా పెరుగుతూ ఉన్నాయి ప్రియులారా. అందుకే కొందరి క్రైస్తవ జీవితాలు మనం చూస్తే చాలా మంచి భక్తులని అనుకుంటాం. కొంతకాలం తర్వాత వాళ్ళలో ఎక్కడో గురుగులు కనపడతా ఉంటాయి. అయ్యో, ఇదేంటి, ఈమె మంచి భక్తురాలు అనుకున్నాను, ఇతడు మంచి భక్తిపరుడు అనుకున్నాం, కానీ ఏంటి పరిస్థితి? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు అర్థం కాదు ప్రియులారా, బాధపడతాం. పరిశుద్ధులు కూడా అపవిత్రులైపోతున్నప్పుడు, ప్రార్థనా పరులు కూడా తమ ప్రార్థనను పోగొట్టుకుంటున్నప్పుడు, పరిశుద్ధులు తమ పరిశుద్ధతను పోగొట్టుకున్నప్పుడు, సమర్పణ కలిగిన వాళ్ళు తమ సమర్పణను విడిచి గాలికి బ్రతుకుతున్నప్పుడు వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ, వేదన ప్రియులారా మనకు వాళ్ళ జీవితాలు చూసినప్పుడు మనకు కనపడతా ఉంటుంది. ఎందుకు ఇలా జరగటానికి గల కారణం ఏంటి అని మనం పరిశీలించి చూసినట్లయితే, మనుష్యులు నిద్రించుచుండగా ప్రియులారా, అతని శత్రువు, అంటే ఈ భక్తికి ఒక శత్రువు ఉన్నాడనే సంగతిని మనం మర్చిపోకూడదు. మన భక్తిలో నుంచి మనల్ని తప్పించటానికి, మన పరిశుద్ధమైన జీవితాలను అపవిత్రపరచడానికి ప్రియులారా, మనకు విరోధైనటువంటి ఒక సాతాను ఉన్నాడు అనేటువంటి సంగతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే బైబిల్ ఎప్పుడు చెబుతుంది, మీరు మెలుకోగలిగి ఉండాలి, మెలుకోగలిగి ఉండాలి, మెలుకోగలిగి ఉండాలి.